బానిసత్వము, వెట్టి చాకరీ, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా కార్మిక లోకం కీలక హక్కులు సాధించుకున్న రోజే మేడే. అందుకే ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం మే ఒకటో తేదీన ప్రపంచ కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటాయి. నేడు మేడేను పురస్కరించుకుని కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పల్లె పట్టణం తేడా లేకుండా కార్మిక వర్గాలు కార్మిక దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నాయి. మేడే పతాకాలను ఆవిష్కరించి కార్మిక హక్కుల పరిరక్షణకు నడుం బిగిద్దామంటూ ప్రతినబూనాయి. కార్మికుల హక్కుల కోసం రక్తాన్ని చిందించిన అమరుల ఆశయ సాధన కోసం కార్మిక వర్గం కదం తొక్కింది. చికాగో అమరవీరుల త్యాగానికి గుర్తుగా మేడే వేడుకల్లో కార్మికులు కవాతు చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో సింగరేణి కోలరీస్ వర్కర్స్ యూనియన్ నాయకులు ఎర్ర జెండాను ఎగరవేసి అమరులకు నివాళులర్పించారు. ఎనిమిది గంటల పని విధానం కోసం వేలాది మంది కార్మికులు నేల కొరిగారని యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గుర్తు చేశారు. శ్రమ దోపిడీపై గర్జించిన అమరవీరులను స్మరించుకుంటూ పాటలు పాడారు. ఫాసిస్టు ప్రభుత్వంపై రగిలిన కార్మిక చైతన్యం సాధించిన విజయంగా మేడే వేడుకలను జరుపుకుంటున్నట్లు సీతారామయ్య పేర్కొన్నారు. భారతదేశంలో మేడే స్ఫూర్తితో నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించుకుంటే మోదీ ప్రభుత్వం నాలుగు కోడ్లుగా విభజించి హక్కులను కాలరాస్తుందని విమర్శించారు. బీజేపీ ప్రభుత్వం దేశ సంపదను పెట్టుబడిదారుల చేతిలో అమ్మకానికి పెట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరవీరుల స్ఫూర్తితో ప్రాణాలను పణంగా పెట్టి సాధించుకున్న హక్కులను కాపాడుకునేందుకు కార్మిక లోకం ఏకం కావాలని పిలుపునిచ్చారు.
కార్మికులకు, కార్మిక కుటుంబ సభ్యులందరికీ నూట ముప్పై ఎనిమిదవ మేడే శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కంటే ముందు, అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరం కంటే ముందు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కూడా కార్మికులు రోజుకి పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పనిదినం ఉండేది. ఎనిమిది గంటల పనిదినం కావాలని మే ఒకటో తారీఖు పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అమెరికా దేశం చికాగో నగరంలో కార్మికులు ప్రదర్శన జరుపుతూ ఉంటే అక్కడి ఫ్యాసిస్ట్ ప్రభుత్వం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో వేలాది మంది కార్మికులు ఆ యొక్క తుపాకీ గుండ్లకు బలయ్యి.
సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలో సిపిఐ, సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో ఘనంగా మేడే ఉత్సవాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో బెజ్జంకి, రేగులపల్లి, గుండారం, దాచారం, గుగ్గిళ్ల గ్రామాలలో ఏఐటియుసి ఆధ్వర్యంలో దేవక్కపల్లి, పోతారం, బెజ్జంకి క్రాసింగ్, పెరకబండ, తోటపల్లి, గుగ్గిళ్ల, బెజ్జంకి, తిమ్మాయిపల్లి, గాగిల్లాపూర్, వడ్లూరు గ్రామాలలో మేడే ఉత్సవాలలో భాగంగా ఎర్రజెండాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కార్మికుల సమస్యల కొరకు నిరంతరం కృషి చేయాలని, ఇరవై నాలుగు గంటల పని దినాన్ని కుదించి ఎనిమిది గంటలకే పరిమితం చేసిన పాలక వర్గాలు కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని, దీనిని తిప్పికొట్టాల్సిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎనిమిది గంటల పని దినాన్ని రద్దుపరిచి పన్నెండు గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టి యాజమాన్యాలకు కొమ్ముకాయాలని ప్రయత్నిస్తుందని, దీనిని కార్మిక కర్షకులంతా వ్యతిరేకించాలని వారు కోరారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని కాల్వ శ్రీరాంపూర్, కూనారం, పెగడపల్లి గ్రామాల్లో మేడేను పురస్కరించుకొని గ్రామంలో ర్యాలీ నిర్వహించి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఎర్ర జెండాలను ఎగరవేశారు. కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో సిఐటియు మండల అధ్యక్షులు అంబాల లక్ష్మణ్ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేడే వేడుకల్లో ఎంపీపీ నూనెటి సంపత్, జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కార్మికులకు సరైన పనికి సరైన వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రపంచ కార్మికులంతా ఐక్యమై కార్మికుల సమస్యల సాధనకే పోరాడాలని వారు పిలుపునిచ్చారు.
కాలువ శ్రీరాంపూర్ మండలంలోని గ్రామ పంచాయతీ కార్మికులందరం కలిసి మేడే వేడుకల్లో పాల్గొన్నాము. నా కార్మికులకు నేను ఒకటే తెలియజేస్తున్నాను, ఎల్లవేళలా మీకు ఎలాంటి కష్టాలు వచ్చినా మీ ప్రాబ్లంలకు నేను ముందడు ఉంటానని ఈ మేడే సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఆ రోజుల్లో ఉన్నటువంటి కార్మికులు, ప్రపంచ కార్మికులు పన్నెండు గంటల పనిదినాన్ని వ్యతిరేకిస్తూ పోరాటాలు చేసినటువంటి చరిత్ర మన ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఆ రోజులు ఉన్నాయి. ఆ కార్మికులు పన్నెండు గంటలు పనిచేస్తే ఎనిమిది గంటలు కావాలని కార్మికులు వ్యతిరేక పోరాటాలు చేసి చేసిండ్రు. ఆ పోరాటాల దినమే ఈరోజు మేడే.
మోదీ అధికారంలోకి వచ్చాక కార్మికుల హక్కులు కాలరాస్తున్నారని ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షులు పిట్టల శ్రీనివాస్ ఆరోపించారు. మేడే సందర్భంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని మక్తపల్లి, నల్లగొండ, పర్లపల్లి గ్రామాల్లో పిట్టల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎర్ర జెండాలను ఎగరవేశారు. ఈ సందర్భంగా పిట్టల శ్రీనివాస్ మాట్లాడుతూ కార్మికులు సాధించుకున్న చట్టాలను రద్దు చేసి హక్కులను మోదీ సర్కార్ కాలరాస్తుందని విమర్శించారు. హక్కుల పరిరక్షణ కోసం మేడే స్ఫూర్తిని కొనసాగించాలని పిలుపునిచ్చారు. పోరాడి సాధించుకున్న కార్మికుల హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని ఆరోపించారు.
నూట ముప్పై ఎనిమిదవ మేడే జెండా ఆవిష్కరించడం జరిగింది పర్లపల్లి గ్రామంలో. మరియు పర్లపల్లి, మక్తపల్లి, నల్లగొండ, అదేవిధంగా పోలంపల్లి అండ్ పలు గ్రామాల్లో జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు వెంటనే ఏర్పాటు చేయాలని, హమాలీ కార్మికులకు పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అలాగే భవన నిర్మాణ శాఖకు కార్మికులకు పది లక్షల రూపాయలు ప్రమాదవశాత్తు బీమా కల్పించాలి. అలాగే ఉపాధి హామీ కార్మికులకు కానీ, అలాగే అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు, పలు కార్య కార్యకర్తలకు కార్య కార్యక్రమ కార్మికులకు మరియు భవన నిర్మాణ శాఖకు సంబంధించి కొన్ని బిల్లు బిల్లులు పెండింగ్ ఉండడం జరిగింది.
జమ్మికుంట మున్సిపల్ పాత కార్యాలయం వద్ద మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు మున్సిపల్ కార్మికులతో కలిసి ఎర్ర జెండా ఎగరవేశారు. అదేవిధంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పాత వ్యవసాయ మార్కెట్ నుంచి కార్మిక భవనం వరకు ర్యాలీ నిర్వహించారు. సహకార సంఘం వైస్ చైర్మన్ పింగళి రమేష్, కార్మిక సంఘ నాయకులు శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు సామ్రాజ్యం పాల్గొని ఎర్ర జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో మున్సిపల్ కార్మికులు ప్రజలకు ఎనలేని సేవలు అందించారని తెలిపారు. నాయకులు సామ్రాజ్యం మాట్లాడుతూ కార్మికుల సమస్యల కొరకు నిరంతరం కృషి చేయాలని, ఇరవై నాలుగు గంటల పని దినాన్ని కుదించి ఎనిమిది గంటలకే పరిమితం చేసిన ఘనత కార్మికుల ఐక్యత వల్ల సాధ్యమైందని వారంతా స్పష్టం చేశారు. నేటి పాలక వర్గాలు కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని, దీనిని తిప్పికొట్టవలసిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎనిమిది గంటల పని దినాన్ని రద్దుపరిచి పన్నెండు గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టి యాజమాన్యాలకు కొమ్ము కాయాలని ప్రయత్నిస్తుందని, దీనిని కార్మిక కర్షకులంతా వ్యతిరేకించాలని వారు కోరారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ జెండా ఇనాగ్రేషన్ జరిగింది. మరి మేడే పురస్కరించుకొని మరి భారతదేశంలోనే ఎంతోమంది చికాగోలో మరి ఎంతోమంది కార్మికులు అమరులై మరి ఈరోజు మేడేగా గుర్తించడం జరిగింది. ఈనాడు ఎన్ని టెక్నాలజీలు వచ్చినా కూడా మరి కార్మికులు లేకుండా ఏ ఇండస్ట్రీ కూడా నడవదనేది మనకు తెలిసిన వాస్తవం. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, ఎంతో పంట పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కాళేశ్వరం ద్వారా నీళ్ళు ఎంత పంట పండినా కూడా మరి హమాలీలు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు అందరూ వస్తేనే మరి ఆ ధాన్యాన్ని కూడా ఆ ఇండస్ట్రీ తీసుకుపోతారు.
అమరులై రక్త తర్పణం చేసి ఎత్తినటువంటి ఎర్ర జెండా, ఆ జెండాను మనం ఎత్తుకుంటాం. వాళ్ళు సాధించినటువంటి హక్కులు మనం అనుభవిస్తాం. కానీ రాబోయే రోజులల్లా పన్నెండు గంటల పని విధానం అయింది, గుర్తుపెట్టుకోండి. బీజేపీ గవర్నమెంట్ మళ్ళీ వచ్చిందంటే అలా చట్టాలు చేసిర్రు, సవరించిర్రు, అన్ని తయారు పెట్టిర్రు. ఓన్లీ గుజరాత్లో అమలు చేస్తారు, ఇండియాలో ఒకటే గుజరాత్లో ప్రయోగం చేస్తారు. పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని పన్నెండు గంటల పని కొన్ని దిక్కులే చేస్తారు. కనుక రాబోయే రోజులల్లో నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తే పన్నెండు గంటలు పొద్దుగాల ఆరు గంటలకైతే సాయంత్రం ఆరు గంటల దాకా చేయాల్సిందే.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్లో ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి అలాగే కార్మికులకు మేడే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, నాయకులు, కార్మికులు, కర్షకులు, మేధావులు, యువకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జెండా కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి కార్మికునికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేడే అనగానే గుర్తొచ్చేది కార్మికులు. ఎందుకంటే కార్మికులు లేనిది దేశం కానీ ప్రపంచం కానీ మనుగడ లేదు. ఎందుకంటే కార్మికులతోనే ఈరోజు మరి మిషనరీ తయారు చేయాలన్నా కూడా కార్మికుల సహాయ సహకారాలతోనే మిషనరీ తయారు చేస్తారు. కాబట్టి మరి ఈ కార్మికులు అనే వాళ్ళు మరి ఒక వెన్నుపూస లాంటి వాళ్ళు, ఒక వెన్నుముక లాంటి వాళ్ళని ఈ ప్రపంచానికి తెలియజేస్తూ.
ఇవాళ మేడే ప్రపంచవ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతుంది. ఎనిమిది గంటల పని విధానం కోసం ఎంతో మంది ఆనాడు రక్తతర్పణ చేయడం జరిగింది. వారి ఆశయాలను కొనసాగిస్తూ కార్మిక చట్టాల కోసం మరియు ఈ దేశ భవిష్యత్తు కోసం కార్మికులందరూ పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ కార్మికులకు కావాల్సినటువంటి చట్టాలను నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉత్పత్తి రంగంలో పనిచేసేటువంటి ఈ శ్రమికులతోటే ఈ దేశం అభివృద్ధి చెందిందని చెప్పుకోవచ్చు.
సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో పోతుగల్, ముస్తఫా, బదనకల్ అన్ని గ్రామాలలో వివిధ రంగాలలో పనిచేస్తున్న కార్మికులు మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలో కార్మికులు ర్యాలీగా బయలుదేరి మేడే వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత అంటూ నినాదాలు, హమాలీ భవన కార్మిక పారిశుద్ధ కార్మికులు కలిసి సిఐటియు ఏఐటిసి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్మిక సంఘాల వద్ద జెండా ఆవిష్కరణ జరిగింది.
పోరాడి సాధించుకున్న చట్టాలను కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి కార్మిక వర్గం అంటే పెద్ద ఎత్తున వ్యతిరేకత చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేయకుండా, మరి కార్మిక ప్రైవేట్ ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయకుండా ఉండాలంటే కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కార్మిక చట్టాలను రద్దు కోసం రద్దు కోసం ఏదైతే ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం
ఈరోజు ముస్తాబాద్లో ఘనంగా మేడే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ మేడేలు కానీ ఈ కార్మికులను కానీ ఈరోజు ప్రధానంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు అణచివే అణచివే దిశగా ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కార్మికులు అంటే ఈరోజు చిన్న చూపు చూస్తూ ఈరోజు కార్మికులను ఎగతాళి దిశగా ఈ విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఒకవైపు కార్మికులపైన దాడులు చేస్తూ మరోవైపు ఓట్లు ఓట్లు లబ్ధుల కోసం ఈరోజు మతాలతో ఈరోజు కులాల ఘర్షణ లేపుతూ విచ్ఛిన్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
కరీంనగర్ మార్క్ఫెడ్లో వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఆ సంఘం నేత కల్వా సమ్మయ్య ముఖ్య అతిథిగా హాజరై అరుణ పతాకాన్ని ఆవిష్కరించి తోటి కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మార్కెట్ రోడ్డు వెంకటేశ్వర ఆలయం వద్ద జరిగిన మేడే వేడుకల్లో పాల్గొని మేడే పతాకాన్ని ఆవిష్కరించారు. నేటి పాలక వర్గాలు కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని, దీనిని తిప్పికొట్టవలసిన సమయం ఆసన్నమైందని పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎనిమిది గంటల పని దినాన్ని రద్దుపరిచి పన్నెండు గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టి యాజమాన్యాలకు కొమ్ము కాయాలని ప్రయత్నిస్తుందని, దీనిని కార్మిక కర్షకులంతా వ్యతిరేకించాలని వారు కోరారు.
కార్మిక హక్కులు ఆ రోజు వాళ్ళు పోరాటం చేసి సమ్మె చేసి వాళ్ళ అమరులైనటువంటి కార్మిక వర్గం ఎర్ర జెండాను ఎగిరేసి వాళ్ళ రక్తం నుంచి ఎగిరేసినటువంటి దినం. కాబట్టి ఆ రోజు ప్రపంచవ్యాప్తంగా కార్మికుల యొక్క శ్రమను విలువగట్టడానికి కార్మిక వర్గం పన్నెండు గంటలు పని దినాలను ఎనిమిది గంటలుగా కుదించుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఏఐటీసీ ఆధ్వర్యంలో భారతదేశంలో స్వతంత్రం వచ్చిన కాడ నుండి కార్మిక వర్గానికి అనేక హక్కులు, కనీస వేతనాల చట్టాన్ని, రిజిస్ట్రేషన్ల చట్టాన్ని, అనేక హక్కులను తీసుకొచ్చినటువంటి ఏఐటీసీ ఘన చరిత్ర ఉన్నటువంటి చరిత్ర.
మరోవైపు Karimnagar Telangana United Motor Workers Welfare Federation ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఈ వేడుకలను అసోసియేషన్ ఫౌండర్ కంది కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మేడే పతాకాన్ని ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. కార్మికుల సంక్షేమమే ధ్యేయంగా వారికి అండగా నిలవాలనే సంకల్పంతో యూనియన్ను ఏర్పాటు చేశామన్నారు. కంది కృష్ణారెడ్డి కార్మికుల సంక్షేమం కోసం రాబోయే రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు చేపడతామన్నారు.
మా Telangana United Motor Winding Workers Welfare Federation ద్వారా మేడే ఉత్సవాలు జరుపుకున్నది మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇదే రోజు తొమ్మిది సంవత్సరాల కింద చీకటి వెలుగులు అనే డాక్యుమెంటరీ కూడా తీసి మేము అందరి సభ్యులకు మంచి చెడుల గురించి ఆలోచించి ఒక డాక్యుమెంటరీ పిక్చర్ తీసి తొమ్మిది సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భం కూడా మేము అందరికీ మా సభ్యులందరికీ జ్ఞాపకం చేస్తున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం మేడే ఉత్సవాలు చేసుకుంటూ మన కార్మికులకు ఏదైనా సాయం చేయాలని ఒక సంకల్పంతో, దృఢ దృఢ సంకల్పంతో మా యూనియన్ స్థాపించడం జరిగింది.
ఈరోజు మేడే పర్వదినాన కార్మిక కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మా మోటార్ వైండింగ్ వృత్తిదారులకు కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేస్తున్నాను.